అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రథసప్తమి ఎప్పుడు, ఏ రోజు జరుపుకోవాలి, పూజా విధానం మరియు ఏ ఏ ప్రసాదాలు పెట్టాలో అన్నీ తెలుసుకుందాం. ఏ రోజు రథసప్తమి జరుపుకోవాలి అనే విషయం మీద ఎవ్వరూ చెప్పని వివరణ ఇచ్చాము. ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకునే వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సుమారు 197 కోట్ల సంవత్సరాలకు పూర్వం ఈ మాఘశుద్ధ సప్తమి నాడు ఏకచక్ర రథారూఢుడై సూర్యుడు ఆవిర్భవించాడని పురాణాలు చెప్తున్నాయి. ఆయన అధిరోహించిన రథం కాలచక్రమని అంటారు. అందుకొని ఈ రోజుకు రథసప్తమి అనే పేరు వచ్చింది. అలాంటి పవిత్రమైన రోజున కొన్ని పనులు చేయటం వల్ల ఆరోగ్యం వృద్ధి చెందడమే కాదు, దీర్ఘకాలిక వ్యాధుల నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది. కాలచక్ర పంచాంగం ప్రకారం మనకు సప్తమి తిథి ఫిబ్రవరి 7వ తేదీ వేకోజామున 4:38 ప్రారంభమై ఫిబ్రవరి 8వ తేదీ ఉదయం 6:17 వరకు ఉంది. ఫిబ్రవరి 7వ తేదీ సూర్యోదయానికి సప్తమి తిథి ఉన్నది కనుక ఈరోజు అంటే ఫిబ్రవరి 7వ తేదీ రథసప్తమిని జరుపుకోవాలి. కొన్ని పంచాంగాల ప్రకారం సప్తమి తిథి ఫిబ్రవరి 7వ తేదీ ఉదయం 7:37 నుండి ఫిబ్రవరి 8వ తేదీ ఉదయం 8:18 వరకు ఉంది. మరికొన్ని పంచాంగాలు దీనికి దగ్గరగా ఉంటాయి. వీటి ప్రకారం ఫిబ్రవరి 7వ తేదీ సూర్యోదయానికి సప్తమి తిథి లేదు. అంటే ఫిబ్రవరి 8వ తేదీన రథసప్తమిని జరుపుకోవాలి. ఎందుకు ఈ పంచాంగాల్లో తేడా ఉంది అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. భారతదేశంలో సుమారు 2000 సంవత్సరాల నుంచి వెలువడే పంచాంగాలు దృక్ మరియు సూర్య సిద్ధాంతాల ఆధారంగా గణించబడుతున్నాయి. వీటిలో సూర్య సిద్ధాంతం ప్రాచీనమైనది. వరాహమిహిరుడు మరియు ఆర్యభట్ట వ్రాశారు. ఈ సిద్ధాంతమే అన్నిటికీ మూలం. అయితే ఈ సిద్ధాంతం ప్రకారం సంవత్సరానికి సౌర ప్రమాణం లేదా సూర్యుని కాలచక్రం 3 నిమిషాల 24 సెకండ్ల తేడా వస్తుంది అని కేరళ రాష్ట్రానికి చెందిన ఖగోళ శాస్త్రజ్ఞుడు 1431వ సంవత్సరంలో సూర్య సిద్ధాంతం ప్రామాణికంగా చేసుకుని మార్పు చేసి దృక్ సిద్ధాంతంను నెలకొల్పాడు. ఈ పద్ధతినే 1952వ సంవత్సరంలో జవహర్లాల్ నెహ్రూ ప్రధానిగా ఉన్నప్పుడు గుర్తించారు. ఇప్పటికీ ప్రభుత్వం ఈ పద్ధతినే గుర్తిస్తుంది. మన దేశంలో ఎక్కువగా ఈ దృక్ సిద్ధాంతాన్ని అనుసరిస్తారు. కాబట్టి దృక్ పంచాంగం ప్రకారం మనకు సప్తమి తిథి ఫిబ్రవరి 7వ తేదీ వేకోజామున 4:38 నుండి ఫిబ్రవరి 8వ తేదీ ఉదయం 6:17 వరకు ఉంది.
ఫిబ్రవరి 7వ తేదీ సూర్యోదయానికి సప్తమి తిథి ఉన్నది కనుక ఈరోజు అంటే ఫిబ్రవరి 7వ తేదీ ఉదయం 5:06 నుండి 6:45 మధ్యలో పూజ ప్రారంభించవచ్చు. మేము కూడా ఈ డేట్నే అనుసరిస్తాము. మీరు మీ ఇష్ట ప్రకారం రథసప్తమిని జరుపుకోండి. రథసప్తమి ముందు రోజు రాత్రి ఉపవాసం ఉండాలి. వ్రతం చేసేవాళ్ళు షష్ఠి రోజే వ్రతం చేస్తామని సంకల్పించుకోవాలి. ఉదయం సూర్యోదయానికి ముందుగానే స్నానం చేయాలి. పురుషులు 7 జిల్లేడు ఆకులు, మహిళలైతే 7 చిక్కుడు ఆకులు తలా భుజాలపై ఉంచుకొని ఈ క్రింది మంత్రాన్ని చదువుతూ స్నానం చేయండి. జననీ త్వం హి లోకానాం సప్తమి సప్త సప్తికే సప్తవ్యాహృతికే దేవి నమస్తే సూర్యమాతృకే. సప్తాస్యముల గల ఓ సప్తమి, నీవు సకల భూతాలకు లోకాలకు జననివి, సూర్యునికి తల్లివైన నీకు నమస్కారం అని ఈ మంత్రం యొక్క అర్థం. అదేవిధంగా రంధ్రం చేసిన జిల్లేడు ఆకు మధ్య నుంచి సూర్యుడిని దర్శనం చేసుకుని నమస్కారం చేసుకోవాలి. స్త్రీలు ఈరోజు చిక్కుడు ఆకులు, చిక్కుడు పువ్వులు, చిక్కుడు కాయలతో వివిధ ఫల పుష్పాలను సేకరించి సంక్రాంతి గొబ్బెమ్మలు ఎండినవి తెచ్చి పాలదాలిగా తులసి కోట వద్ద అమర్చుకొని సూర్యునికి ఎదురుగా ఆవు పాలను పొంగించి పొంగలి చేయాలి. తర్వాత సూర్యనారాయణ స్వామికి షోడశోపచార పూజ చేసుకోవాలి. వీలైతే అష్టోత్తరాలతో సహస్రనామాలతో చేసుకోండి. వ్రతం చేసేవాళ్ళు తప్పకుండా వ్రత కథను చదువుకోవాలి. వ్రతం చెయ్యని వాళ్ళు కూడా చదువుకుంటే మంచిది. ఈరోజు సూర్యదేవునికి ప్రసాదంగా పొంగల్ని నివేదించాలి. పొంగలిని చిక్కుడు ఆకుల్లో పెట్టి నివేదన చేయాలి. వీలైతే ఈరోజు సూర్యాష్టకం, సూర్యస్తోత్రం పారాయణ చేయండి. ఎంతో శక్తివంతమైన ఆదిత్య హృదయం చదువుకోండి. శ్రీరాముడు ఆదిత్య హృదయం చదవటం వల్లనే సూర్యనారాయణుని అనుగ్రహం పొంది బ్రహ్మశివుల వరాలు పొందిన రావణ్ణి సైతం సంహరించగలిగాడు. ఈ విధంగా సూర్య ఆరాధన చేయటం వలన ఆయురారోగ్య ఐశ్వర్యాలతో పాటుగా వంశం కూడా వృద్ధి చెందుతుంది. Thank you.